Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో నిన్న వచ్చిన పాపప్ మెసేజ్ గురించి అయితే మనం క్లారిటీగా క్లియర్గా అయితే దాంట్లో ఏమి మిస్ అవ్వకుండా మొత్తం కూడా పూర్తిగా చెప్తానండి. ఎందుకంటే నిన్న నేను లైవ్ చేసినప్పుడు ఏదో చెప్పాలనుకున్నాను, బట్ ఆటోమేటిక్గా మాటలో మాటలో వేరే టాపిక్లోకి డైవర్ట్ అయిందన్నమాట. కాబట్టి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు, thank you. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు పాపప్లో ఏమి ఇచ్చారనేది క్లారిటీగా ఒకటి కూడా స్కిప్ చేయకుండా మొత్తం చదువుదాము. వీడియో అనేది చాలా తక్కువ లెంత్లోనే చేయడానికి ప్రయత్నం చేస్తాను ఈరోజు. ముందుగా ఏంటంటే ఓ న్యూస్ టూ బలమైన భవిష్యత్తు కోసం కత్తిరింపు. గతంలో మనకి ఓ న్యూస్ వన్ వచ్చింది, ఇప్పుడు ఓ న్యూస్ టూ. అంటే ప్రతి పాపప్కి ఓ న్యూస్ పక్కన ఒక నెంబర్ అనేది మారడానికి అవకాశాలు ఉన్నట్టుగా మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఆన్పాసివ్ న్యూస్ కింద మనం కన్సిడర్ చేస్తున్నాం కదా, ఈ రకంగా మనం అనుకోవచ్చు. అలాగే ట్రాన్స్పరెన్సీగా ఉండడం అనేది కేవలం ఒక సూత్రం కాదు, ఇది ఒక ప్రామిస్. ట్రాన్స్పరెంట్గా అంటే ఏదైనా సరే చెప్పగలిగేలాగా ఉండడం అనేది అది కేవలం ఒక సూత్రం కాదు, అది ఒక వాగ్దానం లాంటిది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మరి ఏదైనా సరే ట్రాన్స్పరెంట్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాము, దాన్ని మేము ప్రామిస్ చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ మనకి చెప్పినట్టు మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనం ముందుకు సాగుతున్నాం, ఆ యొక్క ప్రామిస్ని నిజాయితీగా మనం దాన్ని గౌరవించాలి, ఎప్పుడైనా సరే దాన్ని మనం నిలబెట్టుకోవాలి, అది మనకి చాలా ముఖ్యం. అంటే మనం ఏదైతే ప్రామిస్ చేసామో ఈ యొక్క సాగుతున్న టైం బట్టి మనం ప్రతి దాన్ని నిజాయితీతో గౌరవించి దాన్ని ఎప్పటికైనా సరే ఒక కొలికిలోకి తీసుకురావడం చాలా ముఖ్యం. అంటే ఆ ప్రామిస్ నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం అన్నట్టుగా మనకి ఆయన చెప్పారన్నమాట. ప్రతి బలమైన చెట్టుకు అప్పుడప్పుడు కొన్ని ముఖ్యమైన కత్తిరింపులు అవసరం. కాబట్టి ఏదైనా చెట్టు ఉంది, దాన్ని ఖచ్చితంగా ఏదో ఒక టైంలో దాని యొక్క కొమ్మలు కానీ ఏవైనా సరే అడ్డొచ్చినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు మనం కత్తిరించాలి. ఇలా కత్తిరించడం వల్ల ఆ చెట్టుని మనం పాడు చేస్తున్నట్టు కాదు, ఓకేనా. ఇలా కత్తిరించడం వల్ల ఆ చెట్టుని ఏదో మనం పాడు చేస్తున్నట్టు కాదు, దాని ఆరోగ్యం ఎదుగుదల కోసం, అంటే దాని ఆరోగ్యం కోసమే మనం ఆ యొక్క కత్తిరింపులు అనే ఆ యొక్క కొమ్మలు కానీ వాటిని కానీ తీసివేయడం జరుగుతుంది అన్నట్టుగా మనం ఇక్కడ అనుకోవాలన్నమాట. ఆ విధంగానే అంటే ఇప్పుడు బలమైన చెట్టుకి ఏ రకంగా అవసరమైనప్పుడు దాని ఎదుగుదల కోసం, దాని యొక్క బెనిఫిట్స్ కోసం అవసరమైన చోట, అంటే దానికి అనవసరంగా పెరిగిన కొన్ని కొమ్మల్ని వాటిని తీసేస్తున్నామో ఆ విధంగానే మనలో కూడా ఈ మధ్యలో కంపెనీకి సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధితో ఒక విషయంలో మనమైతే విడిపోవాలని ఎంచుకున్నారన్నమాట. అంటే ఇప్పుడు ఆ చెట్టుకి ఏ రకంగా ప్రాబ్లం వస్తే దాని యొక్క కొమ్మల్ని తీసివేస్తున్నారు, ఆ విధంగానే మన కంపెనీలో కూడా ఒక మాజీ ప్రజాప్రతినిధితో విడిపోవాలని యాస్ సార్ అయితే ఎంచుకున్నారు. ఎందుకంటే ఏదైనా సరే అవసరమైనంత వరకు చూడాలి, మనకు దానివల్ల ఇబ్బంది అనిపించినప్పుడు దాన్ని తీసేయాలన్నట్టుగా మనకి ఇక్కడ మీనింగ్ వస్తుంది. మన విలువలను అనుకూలంగా లేని ప్రవర్తనకు సంబంధించిన కొత్త ఇన్ఫర్మేషన్ వెలుగులోకి వచ్చినందుకు ఈ యొక్క నిర్ణయం లాంగ్ టైం సక్సెస్ గురించి తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఇప్పుడు ఏదైతే కొన్ని ఇన్ఫర్మేషన్లు చెప్పకూడదని మనకి స్ట్రాంగ్ రిస్ట్రిక్షన్ ఉన్న టైంలో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఎవరైతే మన యాష్ సార్ నమ్మి పెట్టారో ఆ వ్యక్తి అయితే బయటికి స్ప్రెడ్ చేయడం లాంటివి చేస్తున్నట్టుగా మనకు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది వెలుగులోకి వచ్చిందంటే బయటికి వెళ్తుందనే కదా అర్థం, బయటికి వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయం మన సక్సెస్ కోసం అతను తీసేయాల్సి వస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి. ట్రాన్స్పరెన్సీగా ఉండాలనే మా యొక్క కమిట్మెంట్లో భాగంగా మేము దీన్ని మీతో పంచుకుంటున్నాము. అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పి మేము కమిట్మెంట్ మీకు ఇచ్చాం కాబట్టి ఇలాగా వేరే వ్యక్తిని అంటే అవసరమైన వ్యక్తిని కూడా మేము అతను కొన్ని రకాల పనులు చేస్తున్నాడు కాబట్టి అతన్ని తీసేయాల్సి వస్తుంది అని చెప్పి మీకు డైరెక్ట్గా చెప్తున్నాము అన్నట్టుగా ఇక్కడ మనకి యాజ్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే మీ నమ్మకానికి మీ ఉత్సాహానికి అర్హమైన దాన్ని నిర్మించడానికి అంటే అర్హతతో కూడిన దాన్ని ఒకదాన్ని మనం నిర్మించడానికి ముందున్న మార్గం క్లియర్గా ఉంది. అంటే ఏదైతే మనకి కావాల్సిన మన నమ్మకం మనం పెట్టాం కదా, మన నమ్మకం కానీ మన ఉత్సాహం కానీ దానికి అనుగుణంగా దాన్ని సెట్ అయ్యే విధంగా ఒక విషయాన్ని నిర్మించడానికి అంటే ఒక దాన్ని నిర్మించడానికి ముందున్న మార్గం మొత్తం మనకి క్లియర్గా ఉంది. కాబట్టి మన చెట్టు యొక్క వేర్లు బలంగా ఉన్నాయి. అంటే మన మన ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ యొక్క చెట్టు యొక్క వేర్లు అనేవి చాలా బలంగా ఉన్నాయి. అలాగే భవిష్యత్తు వికసిస్తుంది, సారీ భవిష్యత్తు వికసించడం ప్రారంభమైంది. త్వరలో మరిన్ని అప్డేట్స్ కోసం ఓ న్యూస్ని చూస్తూ ఉండండి. ఓకేనండి, మొత్తం మీకు క్లియర్గా అర్థమైంది అనుకున్నాను. సింపుల్గానే ఉంది, ఎక్కువ లేకలేదు. ఏదైనా ఒక చెట్టు మనకి ఏపుగా పెరిగినప్పుడు అంటే బలంగా పెరగాలంటే కొన్నిసార్లు దానికి అవసరమైన కొన్ని కత్తింపులైన అవసరం. ఆ విధంగానే మన కంపెనీలో ఒక వ్యక్తిని మనమైతే కట్ చేయడానికి చూస్తున్నాం. ఎందుకంటే అతని వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి మనకి వస్తున్నాయి కాబట్టి అతను తీసేయడం అనేది చెప్తున్నాం. ట్రాన్స్పరెన్సీలో మీకు కమిట్మెంట్ ఇచ్చాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటాను ఆ విషయాన్ని మీతో పంచుకుంటున్నాము. మిగతా అప్డేట్స్ కోసం ఓ న్యూస్ని చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మన యొక్క చెట్టు అంటే మనం ఏదైతే సిస్టమ్ తీస్తున్నామో ఆ సిస్టమ్ యొక్క చెట్టు వేర్లు చాలా బలంగా అయితే ఉన్నాయి, భవిష్యత్తు మొత్తం వికసిస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఓకే, ఇంతేనండి పాపప్లో ఉన్నది. ఈజీగా సింపుల్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కింద ఎస్ అని పెట్టండి. ఓకేనా. అలాగే ఇక్కడ నుంచి వేరే చెప్తున్నాను. ఇక్కడ దాకా ONPASSIve సబ్జెక్టు, మన కంపెనీ సబ్జెక్టు అంటే ఏదైతే మన పాపప్లో ఉన్న సబ్జెక్టు ఉందో ఇది మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నేను కింద ఒక వాట్సాప్ గ్రూప్ ఇస్తానండి. ఫ్రీగా మనం రోజుకి ఒక కొన్ని యాడ్స్ చూస్తూ తక్కువలో తక్కువ ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు సంపాదించవచ్చు. ఎవరికి కూడా మీరు షేర్ చేయకుండా. ఒకవేళ షేర్ చేయాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా సంపాదించవచ్చు అనమాట. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీగా వచ్చి అయితే నేను చెప్తాను అన్నాను కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. అంతే. ఇప్పటికి నేను దాదాపు దాంట్లో ఆరు వందలు సంపాదించాను. ఆరు వందలు కూడా నా రీఛార్జ్లకు వాడుకున్నా. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మన యొక్క ఖాళీ టైంని ఆ యాడ్స్ చూసుకుంటూ మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు. దాన్ని మనం మన యొక్క రీఛార్జ్లకైనా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల నష్టం అయితే ఏమీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నేను వాట్సాప్ గ్రూప్ ఇచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే దానికి సంబంధించిన యూట్యూబ్ వీడియో లింక్ కూడా ఇస్తాను. ఫ్రీగా మనీ ఎర్నింగ్ సంబంధించింది ఆ రెండు కూడా జాయిన్ అయ్యే వీడియో చూసినట్టయితే మీకు క్లారిటీ రావచ్చు. ఓకేనండి, వీడియో ఎంత వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మరిన్ని ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లు కూడా మనకు వచ్చినాయి, కాయిన్ మైనింగ్స్ కానీ ఇవన్నీ కూడా చెప్తాను. ఏదైతే ఫ్రీగా ఉందో అది ఎక్కువగా చెప్తాను, అమౌంట్లు పెట్టి తక్కువగా చెప్తాను. Thank you, thank you all.